హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజైతే నేను మీకు కొన్ని కలెక్షన్ చూపిస్తానండి. సో ఇవన్నీ కూడా వీడియో ఏం కాదు, జస్ట్ ఒక ఫొటోస్ అనమాట నేను షేర్ చేసేది. కాకపోతే వీడియో కన్నా కూడా ఫోటోనే డీటెయిల్డ్గా అనిపిస్తుంది నాకు, ఎందుకనంటే మీరు క్యాప్చర్ చేయడానికి ఈజీగా ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. మీరు వీడియో బెటరా, ఫొటోస్ తీసి వాటిని షేర్ చేయడం బెటరా అన్నది అయితే నాకు ఇదేంటి కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎలా షేర్ చేస్తే బెటర్గా అనిపిస్తుందా అని. ఎందుకంటే చూసేది స్క్రీన్ షాట్స్ తీసి పంపించేది నాకు మీరే కాబట్టి మీకే బాగా తెలుస్తుంది నాకన్నా కూడా. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి పాల వెల్లికి పువ్వులు ఉంటాయి కదండి, ఆ పాల వెల్లికి రిలేటెడ్ పువ్వులు అన్నమాట ఇది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టాట్యూస్ అని చెప్పేసి మీకు షో కేస్ ఐటమ్ ఒకటి కాదు రెండు కాదు చాలా ప్రోడక్ట్స్ అండి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ మీరు చూస్తేనే మీకు తెలుస్తుంది, అంటే నేను చెప్పేదానికన్నా కూడా మీకే పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంతమంది ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, నేను సోదాపేసే వస్తువుల గురించి చెప్పొచ్చు కదా అని. రోజు నేను పెట్టేది రోజు అదే వస్తువుల కోసమైనప్పుడు అదే వస్తువుల కోసం పదే పదే ఏం చెప్తా చెప్పండి. కొంచెం మీకు కూడా వినడానికి ఏదో కొత్త మాట చెప్తున్నాను అనిపించాలి కాబట్టి నేను అలా మారుస్తూ ఉంటాను, అంతకు మించి ఏం లేదు. సో ఇక్కడైతే నేను కుకింగ్ రిలేటెడ్ ఐటమ్స్, దేవుడి విగ్రహాలు చిన్న చిన్నవి అలా డిఫరెంట్ సెక్షన్స్ అన్నీ చూపించేదన్నీ కూడా అండి, ఒక్కటే అని చూపించట్లేదు నేనేమి. మీ అందరికైతే వీడియో నచ్చుద్ది ఎప్పుడులాగే ఈసారి కూడా నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మీ అందరికీ ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా ఇక్కడైతే ఇప్పుడు ఏమేమి ఉన్నాయా అన్నది ఒక్కొక్కటి డీటెయిల్గా చూస్తూ వెళ్ళండి. వీడియో ఎండింగ్ వరకు చూసారంటే ఇంకా మంచి మంచి చాలా కనిపిస్తాయి మీకు కలెక్షన్స్. సో ఇక్కడ చూసినట్టయితే బాల్స్ చైన్ అండి, బాల్స్ చైన్ ఇది ఎన్నాళ్ళైనా అదే షైనింగ్ ఉంటుంది. మా ఇంట్లో కూడా ఉంది. ఈసారి నేను కొంచెం లీజర్గా టైం తీసుకుని మా ఇంట్లో ఉండే వస్తువులు ఏమేమిటి, అసలు మా ఇంట్లో ఏమేమి వస్తువులు ఉంటాయి, ఎక్కడెక్కడ పెట్టి ఉంచుతాము అన్నది నేను మీకు అన్నీ చూపిస్తాను. అంటే పెద్దవి ఏమి ఉండవండి, చిన్నవే బట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మేము అన్నీ కూడా ఒక షోకేస్లో పెట్టేసి ఉంచుతాము. సో ఈసారి డెఫినెట్గా మీకు అవన్నీ కూడా నేను చూపిస్తానండి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్న ఈ కలెక్షన్ అన్నీ కూడా చూసేయండి మీరు. మీ అందరికీ కూడా రెగ్యులర్గా చూసినట్టే ఈ వీడియో కూడా అనిపిస్తుంది, బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను నేను. ఇంకా శ్రావణ మాసంకి స్పెషల్ కలెక్షన్ ఏమేం కావాలి, అసలు శ్రావణ మాసంలో ఏమేం కావాలి అన్నది ఎవరైనా కుదిరితే నాకు ప్లీజ్ ఒక కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. దానికి రిలేటెడ్ కోంబోస్ ఏమన్నా నేను సెట్ చేస్తాను, అప్పుడు మీకు ఆర్డర్ పెట్టుకోవడానికి బాగుంటుంది, నాకు కూడా బాగుంటుంది అని చెప్పేసి నేను అలా అనుకుంటున్నాను. ఈ ఇయర్ అయితే కొత్తగా నేను కోంబో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. స్పెషల్ ఆఫర్స్లో ఏమన్నా అంటే స్పెషల్ ఆఫర్స్ అంటే ఆఫర్స్ అని ఏం కాదు, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేలాగా అని ప్లాన్ చేస్తున్నాను అంతే, అంతకు మించి ఏమీ కాదు.
కానీ ఏమేమి అవసరపడతాయి అన్నది నాకు నిజంగా అంత ఐడియా లేదు. ఎక్కువ పూజ చేసే వాళ్ళకి తెలుస్తుంది కదా శ్రావణ మాసం అనగానే ఏం లిస్ట్ యూజ్ అవుతుంది అన్నది. ఒక చిన్న కామెంట్లో అయితే ఎవరో ఒకరు కుదిరితే పెట్టండి నాకు తప్పకుండా. అవి ఎంత బడ్జెట్లో మనకి కోంబోలో దొరుకుతుందా లేదా అన్నది నేను కూడా చెప్తాను మీకు. సో అలా అనుకుంటున్నానండి. ఈ ఇయర్ కొత్తగా అదే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఏమేమిటంటే కోంబో సెట్స్, లైక్ ఇది తీసుకున్నారు అంటే దీంతో పాటు ఇది కూడా తీసుకుంటేనే బాగుంటుంది అని కొన్ని సెట్స్ ఉంటాయి కదా, అలా సెట్ చేద్దాం. మీకు తెలీదు ఎప్పుడు కూడా మోస్ట్లీ మీరు నేను చెప్పడం వల్లే కొనుక్కుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే నేను ఏ చూపిస్తే ఏ కొంటారు కదా మీరు. అలా కాకుండా మీకు కూడా ఒక కొత్త ఐడియా అంటూ వస్తుంది. మీరు ఏం కావాలన్నది చెప్పారనుకోండి ఒక లిస్ట్, దాన్ని బట్టి నేను కూడా అవన్నీ సెట్ చేసుకుంటాను. అప్పుడు నాకు తెలుస్తుంది, నాకు ఒక ఐడియా వస్తుంది. ఇంకెప్పుడు నేను చూపించేదే అని కాకుండా ఓకే ఇలా ఇలా ఉంటే ఒక సెట్లా బాగుంటుంది, మనకి పర్టికులర్గా దీనికి యూజ్ అవుద్ది అని ఇంకా రెండు కోంబోలా తీసుకుని సెట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారు అన్నది నాకు ఫస్ట్ చెప్పండి, ఆ తర్వాతే నేను సెట్ చేసి మీ అందరికీ చూపిస్తానండి అది అసలైతే. సో చూసారు కదా అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అన్నది, ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి యూజ్ అయ్యేది. ఇంకా బుద్ధుడి విగ్రహం ఎందుకు పెడతారు పెద్ద హాల్స్ ఉన్న వాళ్ళు అంటే ఒక మైండ్ పీస్ఫుల్నెస్ కోసం అండి. ఏదైనా కూడా ఫస్ట్ మనం బుద్ధుడి విగ్రహం ఎక్కడ అంటే ఆఫీస్లో ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు చాలా టెన్షన్స్లో ఉంటారు. కాకపోతే ఏంటి అంటే ఆ బుద్ధుడి స్టాచ్యూ అన్నది చూడగానే వాళ్ళ మైండ్ కొంచెం ప్లెజెంట్ అవుతుంది, ఆ ఉద్దేశంతో అన్నమాట అని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా అలానే అనుకుంటున్నారో కాదో మరి తెలియదు నాకు. పాస్ట్ నన్ను బుద్ధుడి విగ్రహాలు కూడా ఎందుకు ఉన్నాయి అని నన్ను ఎవరో అడిగారండి. అప్పుడు నాకే డౌట్ వచ్చి ఆలోచిస్తే సో నాకు అప్పుడు అలా అనిపించింది అనమాట. ఇంకా అబ్బా మీరు అడ్రస్లు అడగడానికి, లొకేషన్ షేర్ చేయడానికి వీటికైతే ప్లీజ్ దయచేసి నాకు కాల్ చేయకండి. ఎందుకంటే ఇదేంటి ఆ లొకేషన్ షేర్ చేయడం అవన్నీ మీరు గూగుల్ మ్యాప్ చూసుకుని చెక్ చేసుకుని వెళ్ళాలండి. అంటే అందరికీ పిక్ చేసి అందరికీ వాట్సాప్లో మెసేజ్లు పెట్టి అందరికీ రిప్లై ఇచ్చే అంత ఇది నాకేముండదు. నాకు చాలామంది రెగ్యులర్గా వీటి ఫోటో షేర్ చేసే టైమే ఉండదు నాకు కొంతమందికి. అయినా పాపం ఏ ఓకేలే అని చెప్పేసి వీడియోస్లోనే ఉంటాయి చూడండి అని అంటాను. అయినా పాపం చాలామంది ఏం మాట్లాడరు, వీడియోస్లోనే చెక్ చేసి నాకే ఎదురు స్క్రీన్ షాట్లు పంపించి అవే తీసుకుంటూ ఉంటారు. అంతకన్నా నేను నా దగ్గర తీసుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి నేనంత ఇది చేయను. కాకపోతే ఈ మధ్య అన్నెసెసరీ కాల్స్ బాగా వస్తున్నాయి, ప్లీజ్ కొంచెం అయితే తగ్గించడానికి ప్రయత్నం చేయండి. వీడియో ఎవరైనా చూస్తే కనుక అయ్యో కాల్ చేయకూడదు మనం ఇలా కాల్ చేసేద్దాం అని అనుకుంటారు అడ్రస్ కోసం, కాల్ చేయకూడదు మనం ఇలా అని అనుకుని ఆగిపోండి ప్లీజ్, అంతకు మించి ఏం లేదనమాట. మోస్ట్లీ ఏదైనా నాకు మీ అందరితో షేర్ చేసుకుంటే మీ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్సే బాగుంటుందండి. అందుకోసమే నా ఒపీనియన్ అంతా కూడా మీ ముందు పెడుతున్నాను.
సో దాన్ని బట్టి మీరు ఏం ఫైనలైజ్ చేస్తే దాన్ని నేను కూడా ఫాలో అవుతాం అని నేను అనుకుంటున్నాను. ఇంకా వీడియోని నేను ల్యాగ్ చేయను ఏమి కూడా. ఇంకా అప్పుడప్పుడు నా వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉంటున్నాను, అవి కూడా చూడండి ప్లీజ్, నన్ను సపోర్ట్ చేయండి. ఇంతవరకు అయితే బాగా సపోర్ట్ చేశారు, thank you very much. Of course ఈ వస్తువుల విషయంలోనే కాకుండా నార్మల్గా కూడా ఇంకా మీరు నన్ను బయట సపోర్ట్ చేస్తూ ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తూ ఇంక ఇక్కడితో అయితే వీడియోని ఎండ్ చేస్తున్నానండి. Thank you very much for.